దేవునితో మాట, దయ్యంతో ఆట, చిలకలూరిపేట సమర్పణలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. వ్యక్తిగత ప్రార్థనలో ఓడిపోవద్దు, సంఖ్య కలిగిన ప్రార్థనా జీవితం కలిగి ఉండండి, దేవునితో అధిక సమయం గడపండి. ఈ మూడు విషయాలు ప్రపంచానికి తెలియజేయటానికి కొన్ని సంవత్సరాల నుంచి రోజుకు క్రొత్త విషయాన్ని తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మండటం ప్రాముఖ్యం అండి. మండటం అంటే ఒక కింద స్థాయి నుంచి ఆరిపోకుండా, ఓడిపోకుండా మంట పెంచుకుంటా ఉండాలి. అందువల్ల కలిగే ఉపయోగం ఏంటో ఈరోజు మీకు తెలియజేస్తాను. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. ఒక ఆమె ఫోన్ చేసి, పాస్టర్ గారు రాత్రి అంతా దెయ్యం మీద పడి తొక్కుతుందండి అని. అదేందమ్మా, దేవుణ్ణి నమ్ముకో, తొక్కటం ఆగిపోయిద్ది అన్న. పాస్టర్ గారు పది సంవత్సరాలు అవుతుందండి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. పది సంవత్సరాలు అవుతుందా? అదేంది మరి నువ్వు తొక్కాల్సింది పోయి నిన్ను తొక్కటం ఏందన్న నేను. సమాధానకర్త యొక్క దేవుడు సాతాను మీ కాళ్ళ క్రింద శీఘ్రంగా చితక దొక్కింది. సైతాన్ని తొక్కటం మనం మనం తొక్కాలి. కానీ వీళ్ళు అంటున్నారు, చాలామంది అంటారు నన్ను మీద పడి తొక్కుతుందని, నన్ను మీద పడి అని. నువ్వు నువ్వు తొక్కాల్సింది పోయి నిన్ను తొక్కటం ఏంటి అనే అని ప్రశ్నించినప్పుడు, అదేనండి పాస్టర్ గారు నాకు అర్థం కాదు, ఏంది అర్థమైంది నీ మొహం. అప్పుడు నేను చెప్పాను, మండే స్టవ్ మీద ఈగల వాలో, మండే వ్యక్తుల మీద దెయ్యాలు రావు. మంట పెంచుకోవాలండి. ప్రార్థనా మంట పెరిగితే ఆ మంట నిలబడలేవు, కొన్ని కొన్ని పరిస్థితులు నిలబడలేవు. కాబట్టి ఆ మంట వల్ల కలిగే గొప్ప మరొక ఉపయోగాన్ని ఈరోజు మీకు చెప్పాలని కోరుతున్నాను. ఈ విధంగా ప్రపంచంలో ప్రజలని, తెలుగు ప్రజలను మండించడానికి ప్రపంచ ప్రార్థనా పుస్తకముల క్లబ్, ప్రపంచ తెలుగు ప్రార్థనా పుస్తకముల క్లబ్ అని ఒకటి ప్రారంభించారు. అనేక దేశాలు తెలుగు ప్రజల పుస్తకాలు చదివి మండాలి. మీరు కూడా ఇందులో రండి, ప్రపంచంలో కలిసి పనిచేద్దాం. రాజైన సౌలు దగ్గరకు ఒక ఒక వార్త వచ్చింది. చూడండి, ప్రార్థనలో మండకపోతే పరిస్థితి ఎలా ఉండిద్దో ఈ ఎగ్జాంపుల్ ద్వారా మీకు అర్థమవుతుంది. రాజైన సౌలు దగ్గరికి ఏమైనా ఏమైనా వార్త వచ్చిందంటే, ఇరవై నాలుగు గంటల్లో రేపు ఈ వరకల్లా నువ్వు చచ్చిపోతావు, నువ్వే కాదు నీ ముగ్గురు పిల్లలు కూడా చచ్చిపోతారని వార్త వచ్చింది. ఈ వార్త మన దగ్గరికి వచ్చి ఎలా ఉండిద్దండి? ఒక సహోదరుడు నాకు తెలిసిన ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ డాక్టర్ గారు చెప్పాడు, ఇంకా నాలుగు గంటల్లో చచ్చిపోయిద్దండి, ఆమె ఎదురుగానే ఉంది, చచ్చిపోయిద్దండి. వెంటనే నాకు ఫోన్ చేసి ఏడుతున్నాడు, అయ్యా ఇంక నాలుగు గంటలైనా, ఇదిగో మాట్లాడి ఆమెకి ఇస్తున్నాడు. ఆమె ముందు చేయటం ఏంటి? ఎంత భయం అండి, ఎంత బాధ. దేవుని బిడ్డలారా, ఒక వన్ రేపు వరకల్లా నువ్వు నీ కుమారుడు చచ్చిపోతారని రాజు అయిన సౌలుకు వార్త వచ్చింది. ఏం చేయలేకపోయాడు, ఏం అర్థం కాదు. రాజు ఉన్నతమైన వ్యక్తి, ఏది కావాలంటే చేసుకోగలడు, కానీ నిస్సహాయుడిగా మారిపోయాడు, ఏమీ చేయలేకపోతున్నాడు. ప్రార్థన చేయటం ప్రారంభించాడు, కానీ ప్రార్థన ఫెయిల్ అయింది. చూసారా, మంట మంట మనిషి ఆరిపోతే, మంట ఆరిపోతే మరణం దగ్గరకు వచ్చేటప్పటికి ఓడిపోవాల్సి వచ్చింది, ఓడిపోవాల్సి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఇదే ఇదే ప్రశ్న ఇదే ప్రశ్న మరొక వ్యక్తి దగ్గరికి వచ్చింది. నువ్వు త్వరగా మరణించబోతున్నావు, నీళ్లు చక్కబెట్టుకో. అప్పుడు ఆయన ప్రార్థన చేశాడు, ప్రభువా నేను నీ సన్నిధిలో ఎలా ఉండానో జ్ఞాపకం చేసుకో. వెంటనే యెషయాని మరలా వెనక పంపించాడు రాజైన హిజ్కియా దగ్గరకు. పదిహేను సంవత్సరములు ఆయుష్ నీకు వచ్చిందన్నాడు. దేవుని బిడలారా, మరణము కంటే ప్రార్థన గొప్పదండి. ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది మరణిస్తున్నారు. తట్టుకోలేకపోయి ఈ మాటలు మీకు చెబుతున్నాను. చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు ఎందుకు వీళ్ళు మరణిస్తున్నారు, ఎందుకు వీళ్ళు ఆ త్వరగా మరణిస్తున్నారు? మరణించాల్సిన వయసు కంటే ముందుగా మరణించడం ఏమాత్రం కరెక్ట్ కాదు బైబిల్ ప్రకారం. ప్రసంగి ఏడు పదిహేడులో నీవేళ నీ కాలమునకు ముందుగా చనిపోతావు అని ఉంది. దయచేసి నేను చెబుతున్నాను, మరణాన్ని పెంచుకోండి. ఇప్పుడు కాదు పో, ఇంకా వెనక్కి వెనక్కి పంపించండి. ప్రార్థన ద్వారా అది సాధ్యం. మంట స్థాయి పెరిగితే అది మరణం కూడా భయపడుతుంది. మంట స్థాయి పెంచుకోండి. గలతీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా మనకు అనుగ్రహించబడటానికి ఆయన మన కోసం మరణించాడు. అబ్రహాం ఏ ఆశీర్వాదం పొందాడండి? అబ్రహాం ఏ ఆశీర్వాదం పొందాడు తెలుసా? అబ్రహాము వంద సంవత్సరాల వయసులో ఒకవేళ ఆ రోజులు అద్దం కనుకుంటే, అద్దం ముందుకే నిలబడితే అద్దం మాట్లాడుతుంది ఆయనతో, ఏ మృతతుల్యమైన బాడీ. ఆ బాడీ పేరేంటంట? మృతతుల్యమని బైబిల్ చెబుతుంది. రోమా నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదిలో వ్రాయబడిన మాట. మృతతుల్యమైన అంటే రేపో మాపో చచ్చిపోతావు. ఒక్కసారి శారా వెనక చూశాడు, ఆ వీనికంటే ముందు చచ్చిపోయేటట్టు ఉంది. మృతతుల్యమైన బాడీ.
కానీ విశ్వాసము ద్వారా మార్చుకున్నాడు పరిస్థితుల్ని. మృత మృతమును వెనక్కి పంపించాడు. దేవునితో సహవాసం ద్వారా, దేవునితో సహవాసం స్నేహం ద్వారా మృతతుల్యమును వెనక్కి పంపించి ఎన్ని సంవత్సరాలు బతికాడో తెలుసా? వంద సంవత్సరాల్లో చచ్చిపోవాల్సిన వ్యక్తి నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. అబ్రహాము పొందిన ఆశీర్వాదం మనం కూడా అనుభవించాలని బైబిల్ చెబుతుంది, కొత్త నిబంధనలో చెబుతుంది. దయచేసి మరణం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరణం పెంచుకునే అవకాశం, దీర్ఘాయువు అనేది ఒకటి ఉందండి బైబిల్లో. దీర్ఘాయువు అంటే మీనింగ్ ఏంటో తెలుసా? దేవుడు ఫలానా రత్నకుమార్ అనే వ్యక్తి ఫలానా రోజు చనిపోతాడని ఆయన గ్రంథంలో రాయబడి ఉంటుంది. నా నేను పుట్టక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో రాయబడి ప్రతి ఒక్కళ్ళ గురించి రాయబడుతుంది. కానీ ఒక ప్రార్థనాపరుడు ప్రార్థన చేస్తే వారికి మాత్రమే దీర్ఘాయు దేవుడిస్తాడు, వారికి మాత్రమే దీర్ఘాయు. కొంతమంది మీరు అడగచ్చు, కొంతమంది దీర్ఘాయువు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, కయ్యూర్ని దేవుడు చంపలేదు, బ్రతకనిచ్చాడు. ఇతను బ్రతకాలన్నాడు. ఎందుకు బ్రతకనిచ్చాడు తెలుసా? ఎందుకు దే అతనికి దీర్ఘాయువు ఇచ్చాడు తెలుసా? అతడు శాపాన్ని అనుభవించాలి. కొంతమందికి దేవుడు ఆ విధంగా నిర్ణయిస్తాడు. కానీ దేవునిలో ఉన్నవారి, దేవునిలో ఎదుగుతున్నవారు, దేవునిని కలిగి ఉన్నవారు, వారు ప్రార్థించడం ద్వారా వారు మరణ దినమును వెనక్కి తీసుకెళ్ళొచ్చు, వారి మరణ దినమును పొడిగించుకోవచ్చు. హిజ్కియా ఏ విధంగా పొడిగించుకున్నాడు, అబ్రహాము ఏ విధంగా పొడిగించుకున్నాడు, ఇద్దరు ముగ్గురు రెండు మూడు రెఫరెన్సులతో నేను మాట్లాడుతున్నాను. మనము కూడా దీర్ఘాయు పొడిగించవచ్చు ప్రార్థన చేస్తే. అంత మంట ఉండాలి. ఈ పెద్ద మంట మరణం మరణాన్ని కూడా కాల్చివేస్తుంది. తొంభై ఏడో కీర్తన ఐదో వచనంలో ఏం రాయబడిందో తెలుసా? యెహోవా సన్నిధిలో పర్వతములు మైనము వలె కరిగిపోతున్నాయి. పర్వతము లాంటి ప్రాబ్లమ్స్, మరణము కూడా ఒక పర్వతం లాంటిదే. మరణము కూడా ఒక పెద్ద ప్రాబ్లం లాంటిదే. అది కరిగిపోయే సిస్టమ్ ఒకటి ఉంది, అది కరిగిపోయే పద్ధతి ఒకటి ఉంది. అదే ప్రార్థనలో మండుట. ప్రార్థనలో మండినప్పుడు ఆ మంట దాటికి మరణము కూడా కరిగిపోతుంది.
కరోనా టైంలో శవాలు పాతేయటానికి సిస్టమ్ సరిపోక, మనుషులు సరిపోక కరెంటు మిషన్లో పెట్టారు. ఆ శవం ఆ మిషన్లోకి వెళ్ళి స్విచ్ వేయగలే పది నిమిషాల్లో బూడిదైపోతుంది. అప్పుడు అనిపించింది నాకు, ఎంత గట్టి గట్టి ఎముకలు, గట్టి గట్టి ఎముకలు కూడా అరే కొన్ని నిమిషాల్లో బూడిది, ఎంత మంటుంటే ఎంత హీట్ ఉంటే అది బూడిదైపోతుంది. అప్పుడు అనిపించింది, నా ప్రార్థన అంత హీట్ ఉందా, అంత అధికంగా మండుతుందా? ఎస్, ప్రార్థనా జీవితం మండాలి, ప్రార్థనా జీవితం ఆరిపోకూడదు. లేవియాకాండము ఆరో అధ్యాయము పదమూడవ వచనములో బలిపీఠము మీద అగ్ని నిత్యము మండవలెను, అది ఆరిపోకూడదు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ముఖ్యముగా ఈరోజు చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే, సంవత్సరాల నుంచి మండుతున్నారండి. మరి ఎంత ఎంత మంట ఉండాలంటే సంవత్సరం నుంచి మండుతూ ఉంటే మామూలుగా అసలు ఈ భూమి మీద ఏదైనా దహించి వేసి అంత మంట ఉండాలి ఈరోజు. కానీ మంట లేదు. ఎందుకో తెలుసా? రెండు నెలలు మండుతున్నారు, మూడు నెలలు మండుతున్నారు, ఒక్క ఆబ్సెంట్ కూడా లేదు. నాలుగో నెలలో ఏదో బిజీ వచ్చేసింది, అర్జెంటు పని వచ్చింది, ప్రార్థన క్యాన్సిల్. ప్రభువా క్షమించు ప్రభువా, ఏమనుకో ప్రభువా, నీకు తెలుసు కదా ప్రభువా, మొత్తానికి మంట ఆరిపోయింది. ఎప్పుడైతే నాలుగో నెల మంట ఆరిపోయిందో ఈ మూడు నెలల మంట వ్యర్థం అయిపోయింది. ఇక మంటతో ఇప్పుడు ఆరిపోయింది అనుకో, మంట మొత్తం ఆరిపోయిందంటే ముందు ముందు మంట కూడా మొత్తం క్లాన్. మళ్ళీ ఐదో నెల కాడ నుంచి ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఆరు ఏడు ఎనిమిది బాగుంటాం, తొమ్మిదో నెలలో అర్జెంటుగా మళ్ళీ మంట ఆరిపోయింది. మళ్ళీ ప్రభా క్షమించు ప్రభా, ఇక నుంచి గ్యారెంటీ ప్రభా, మళ్ళీ మంట ప్రారంభం, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ప తొమ్మిది పది పదకొండు పన్నెండు నెల క్రిస్మస్ బిజీ ప్రభా, బాగా వంట బిజీ ప్రభా, ఏమనుకో ప్రభా, ప్లీజ్ ప్రభా క్షమించు ప్రభా, మంట ఆరిపోయింది. ఈ మంట ఆరిపోవటం వల్ల జరిగే ప్రమాదమైన నష్టం ఏంటంటే అంతకు ముందున్న మంట కూడా వ్యర్థమైపోతుంది. క్లియర్గా ఉంది బైబిల్ ఈ మాట, సంఖ్యాకాండం ఆరో అధ్యాయం చివరి వచనంలో. ఎప్పుడైతే నాజీరు చేసుకున్న వ్యక్తి అపవిత్రుడైపోతాడో అంతకు ముందున్న అప దినాలు మొత్తం అపవిత్రం అయిపోతాయి. దేవునితో మనము ఒడంబడిక చేసుకున్నాం, అది గనక ఆరిపోయిందనుకో అంతకు ముందున్న మంట అంత వ్యర్థమైపోయింది. ఈ విధంగా రెండు రోజులు రెండు నెలలు మండుతున్నారు, మూడో నెలలు ఆరిపోతున్నారు, రెండు నెలలు మండుతున్నారు, మూడో నెలలు ఆగిపోతున్నారు. అసలు సంవత్సరాలు సంవత్సరాలు మండే వ్యక్తులు లేరు ఈరోజు. మీరున్నారా? జాగ్రత్త, ఏదో ఒక రోజు మరణం మీ దగ్గరికి వస్తుంది. అప్పుడు మీ మంట సరిపోకపోతే, విచిత్రం చెప్పమంటారా, చాలామంది దేవుని గుర్తించిన వారు కూడా తమ కాలమునకు ముందుగానే మరణించారు. వారు బ్రతిమలాడారు, ప్రభువా నన్ను బ్రతికించు ప్రభువా. కానీ మంట సరిపోనప్పుడు దేవుడు కూడా ఏం చేయలేడు. అదే గనక పర్వతములను కరిగించే మంట ఉంటే మరణం అంటే మరణం అనే పర్వతాన్ని కూడా కరిగించే మంట మనకుంటే మరణం హిజ్కియాలాగా వెనక్కి వెళ్ళిపోతుంది, అబ్రహాంలాగా వెనక్కి వెళ్ళిపోతుంది. దయచేసి అటువంటి మంటను మనం డెవలప్ చేసుకుందాం. ప్రపంచంలో ఒక ఉద్యమంలాగా మండండి ప్రార్థనలో అనే ఒక ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం, ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఆరిపోకూడదు. ఎంత గట్టిగా చెప్పాడండి. నిత్యము మండుచూ ఉండవాలని చెప్పిన తర్వాత మళ్ళీ అది ఆరిపోకూడదని చెప్పాల్సిన అవసరం ఏంటండి? అది ప్రమాదం. హనోకు దేవునితో మూడు వందల సంవత్సరాలు నడిచాడు, ఒక్కరోజు ఆబ్సెంట్ లేడు. అందుకే మూడు వందల సంవత్సరాలు రాయి. కాలేబు నలభై సంవత్సరాలని రాయబడింది. సంవత్సరాలండి, సంవత్సరాలు ఆరిపోని లైఫ్ ఎంతమందికి ఉంది? నేను ఒకసారి వాక్యం చెబుతున్నా, మీలో ఎంతమంది ఒక్కరోజు కూడా ఓడిపోకుండా సంవత్సరముల కొలది మండిన వ్యక్తులు ఉన్నారు అంటే, ఒక ఆయన అన్నాడు, పాస్టర్ గారు ఈ రోజు నువ్వు స్టార్ట్ చేస్తానన్న. ఇప్పుడు దాకా ఏం చేసావు మరి? సీనియర్ ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఈ మండటం ఆరిపోవటం ఎంత వేస్ట్ అయిపోయింది. ఈ రోజు నుంచి నువ్వు నలభై సంవత్సరంలో మండటం స్టార్ట్ చేస్తే ఇంక నీ ముప్పై సంవత్సరాలంతా వేస్ట్ అయిపోయింది. ఎంతమంది అండి ఆత్మీయ జీవితంలో మండటం వల్ల, మండకపోవటం వల్ల, మంట ఆరిపోవటం వల్ల అంతకు ముందున్న వారి సంవత్సరాలన్నీ వ్యర్థమైపోతున్నాయి. కష్టం ఏంటంటే అంతకు ముందున్న మంట కూడా వ్యర్థమైపోతుంది. క్లియర్గా ఉంది బైబిల్ ఈ మాట, సంఖ్యాకాండం ఆరో అధ్యాయం చివరి వచనంలో. ఎప్పుడైతే నాజీరు చేసుకున్న వ్యక్తి అపవిత్రుడైపోతాడో అంతకు ముందున్న అప దినాలు మొత్తం అపవిత్రం అయిపోతాయి. దేవునితో మనము ఒడంబడిక చేసుకున్నాం, అది గనక ఆరిపోయిందనుకో అంతకు ముందున్న మంట అంత వ్యర్థమైపోయింది. ఈ విధంగా రెండు రోజులు రెండు నెలలు మండుతున్నారు, మూడో నెలలు ఆరిపోతున్నారు, రెండు నెలలు మండుతున్నారు, మూడో నెలలు ఆగిపోతున్నారు. అసలు సంవత్సరాలు సంవత్సరాలు మండే వ్యక్తులు లేరు ఈరోజు. మీరున్నారా? జాగ్రత్త, ఏదో ఒక రోజు మరణం మీ దగ్గరికి వస్తుంది. అప్పుడు మీ మంట సరిపోకపోతే, విచిత్రం చెప్పమంటారా, చాలామంది దేవుని గుర్తించిన వారు కూడా తమ కాలమునకు ముందుగానే మరణించారు. వారు బ్రతిమలాడారు, ప్రభువా నన్ను బ్రతికించు ప్రభువా. కానీ మంట సరిపోనప్పుడు దేవుడు కూడా ఏం చేయలేడు. అదే గనక పర్వతములను కరిగించే మంట ఉంటే, మరణం అంటే మరణం అనే పర్వతాన్ని కూడా కరిగించే మంట మనకుంటే మరణం హిజ్కియాలాగా వెనక్కి వెళ్ళిపోతుంది, అబ్రహాంలాగా వెనక్కి వెళ్ళిపోతుంది. దయచేసి అటువంటి మంటను మనం డెవలప్ చేసుకుందాం. ప్రపంచంలో ఒక ఉద్యమంలాగా మండండి ప్రార్థనలో అనే ఒక ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం, ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆరిపోకూడదు. ఎంత గట్టిగా చెప్పాడండి. నిత్యము మండుచూ ఉండవాలని చెప్పిన తర్వాత మళ్ళీ అది ఆరిపోకూడదని చెప్పాల్సిన అవసరం ఏంటండి? అది ప్రమాదం. హనోకు దేవునితో మూడు వందల సంవత్సరాలు నడిచాడు, ఒక్కరోజు ఆబ్సెంట్ లేదు. అందుకే మూడు వందల సంవత్సరాలు రాయి. కాలేబు నలభై సంవత్సరాలని రాయబడింది. సంవత్సరాలండి, సంవత్సరాలు ఆరిపోని లైఫ్ ఎంతమందికి ఉంది? నేను ఒకసారి వాక్యం చెబుతున్నా, మీలో ఎంతమంది ఒక్కరోజు కూడా ఓడిపోకుండా సంవత్సరముల కొలది మండిన వ్యక్తులు ఉన్నారు అంటే, ఒక ఆయన అన్నాడు, పాస్టర్ గారు ఈ రోజు నువ్వు స్టార్ట్ చేస్తానన్న. ఇప్పుడు దాకా ఏం చేసావు మరి? సీనియర్ ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఈ మండటం ఆరిపోవటం ఎంత వేస్ట్ అయిపోయింది. ఈ రోజు నుంచి నువ్వు నలభై సంవత్సరంలో మండటం స్టార్ట్ చేస్తే ఇంక నీ ముప్పై సంవత్సరాలంతా వేస్ట్ అయిపోయింది. ఎంతమంది అండి ఆత్మీయ జీవితంలో మండటం వల్ల, మండకపోవటం వల్ల, మంట ఆరిపోవటం వల్ల అంతకు ముందున్న వారి సంవత్సరాలన్నీ వ్యర్థమైపోతున్నాయి. కాబట్టి దేవుని ప్రజలారా, ప్రార్థనలో తీవ్రంగా మండటం ద్వారా మరణమును వెనక్కి తీసుకెళ్ళవచ్చు. మరణమును కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయొచ్చు, కొన్ని కొంతకాలం వెనక్కి వెళ్ళే విధంగా చేసుకోవచ్చు. దయచేసి ఈ సూత్రాన్ని మీరు బైబిల్ ప్రకారం రెండు మూడు రెఫరెన్స్ల ఆధారాలతో కొత్త నిబంధనలో నేను మీతో మాట్లాడుతున్నాను. కాబట్టి దీన్ని తేలిగ్గా తీసుకోవద్దు, కష్టపడాలండి. ప్రతిరోజు ఎనిమిది గంటలు నేను నా మంటను కాపాడుకోవటానికి ఎంత కష్టమవుతుందో తెలుసండి. అందుకే నేను ఎవరిని వద్దు, ఎంత టైం మీరు పెట్టుకోవద్దు. నేను ఏదో గబక్కనే ప్రేమ కొలదో లేకపోతే మరొక రకంగా పెట్టుకున్నాను, కానీ ఇంకెప్పుడు, ఎందుకంటే దానివల్ల కలిగే ఆ ఒత్తిడి కానివ్వండి, ఆ బిజీ పను బిజీ టైంలో వాటిని నష్టపరుచుకోవటం, ఎంతోమందిని నేను నష్టపరుచుకోవాల్సి వచ్చింది మాట్లాడే టైం లేక. కాబట్టి సరే, అది వేరే విషయం. నేను ఏదో రకంగా దానియేలు మూడు, దావీదు ఏడు, నాది ఎనిమిది, ఒక సంఖ్య ఉండాలని నేను చెబుతున్నాను. కాబట్టి దయచేసి ప్రార్థనా జీవితంలో మండటం ద్వారా మరణమును వెనక్కి తీసుకెళ్ళొచ్చు. మరణము కంటే బలమైనది ప్రార్థనా జీవితం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను రాసిన పుస్తకాలు చదవండి. ప్రార్థనా పుస్తకముల క్లబ్లో మీరు కూడా రండి. దేవుని కొరకు పుస్తకాలు చదవండి, దేవుని కొరకు మండండి. నాలుగు మండే కట్టెల మధ్య ఒక మండని కట్టి పెడితే అది కూడా మండుతుంది. మీరు మండే వ్యక్తులైతే మీ కుటుంబంలో మండని వ్యక్తులు కాల్చివేస్తారు. మీ కుటుంబంలో మండని పరిస్థితులను కాల్చివేస్తారు. అందుకే మండుతున్నారు కానీ సరిపోయినంత మంట కావాలి, సరిపోయినంత గొప్ప మంట కావాలి. మరణమును కంటే బలమైన మంట కావాలి. అటువంటి మంటను మీరు అభివృద్ధి చేసుకోవాలని నేను కోరుతున్నాను. నేను అనేకమైన ప్రార్థనా సమావేశాలు నేను ఆంధ్రప్రదేశ్ అనే దేశం మొత్తం అనేక దేశాలు పెడుతున్నాం. తప్పకుండా మరి మీరు కూడా రండి, కలిసి పనిచేద్దాం.
ప్రపంచములో దేవునితో అధిక సమయం గడిపే ఒక సైన్యాన్ని, దేవుని కొరకు మండే సైన్యాన్ని తయారు చేయాలి అనే ఉద్దేశములో అనేక దేశాలు ప్ర పర్యటిస్తున్నాను, అనేక ప్రాంతాలు పర్యటిస్తున్నాను. ప్రపంచ తెలుగు ప్రార్థనా పుస్తకముల క్లబ్ అని ఒకటి ప్రారంభించాను. మీరు కూడా ఇన్వాల్వ్ కండి, మీరు కూడా పనిచేద్దాం రండి. ఇంకా ఓడిపోయి ఏం చేస్తారండి, ఆరిపోయి ఏం చేస్తారండి? ఇప్పుడు ప్రార్థనలో ఓడిపోయావు, ప్రార్థనలు ఆరిపోయి నువ్వు బయటికి వెళ్ళి మీ నువ్వు చేసే మీరు చేసే ప్రతి పని వల్ల ఉపయోగం ఉందా? ప్రార్థనలో ఓడిపోతే మీ ప్రయత్నం వ్యర్థమవుతుంది, మీ ఆలోచన వ్యర్థమవుతుంది, మీ కష్టం వ్యర్థమైపోతుంది, మీ సమయం వ్యర్థమైపోతుంది. ఇంకెందుకు మనం ఏం చేయటం వల్ల ఆరిపోతున్నాం? అందుకే ప్రార్థన అన్నిటికంటే ప్రాముఖ్యంగా మంటను కాపాడుకుందాం. అటువంటి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ జ్ఞాపకం చేసి ఆత్మీయంగా మండేదట్టు సహాయం చేసి మీ కృపతో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని ప్రజలారా, ప్రార్థనలో తీవ్రంగా మండటం ద్వారా మరణమును వెనక్కి తీసుకెళ్ళవచ్చు. మరణమును కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయొచ్చు, కొన్ని కొంతకాలం వెనక్కి వెళ్ళే విధంగా చేసుకోవచ్చు. దయచేసి ఈ సూత్రాన్ని మీరు బైబిల్ ప్రకారం రెండు మూడు రెఫరెన్స్ల ఆధారాలతో కొత్త నిబంధనలో నేను మీతో మాట్లాడుతున్నాను. కాబట్టి దీన్ని తేలిగ్గా తీసుకోవద్దు, కష్టపడాలండి. ప్రతిరోజు ఎనిమిది గంటలు నేను నా మంటను కాపాడుకోవటానికి ఎంత కష్టమవుతుందో తెలుసండి. అందుకే నేను ఎవరిని వద్దు, ఎంత టైం మీరు పెట్టుకోవద్దు, నేను ఏదో గబక్కనే ప్రేమ కొలదో లేకపోతే మరొక రకంగా పెట్టుకున్నాను. కానీ ఇంకెప్పుడు, ఎందుకంటే దానివల్ల కలిగే ఆ ఒత్తిడి కానివ్వండి, ఆ బిజీ పను బిజీ టైంలో వాటిని నష్టపరుచుకోవటం, ఎంతోమందిని నేను నష్టపరుచుకోవాల్సి వచ్చింది మాట్లాడే టైం లేక. కాబట్టి సరే, అది వేరే విషయం. నేను ఏదో రకంగా దానియేలు మూడు, దావీదు ఏడు, నాది ఎనిమిది, ఒక సంఖ్య ఉండాలని నేను చెబుతున్నాను. కాబట్టి దయచేసి ప్రార్థనా జీవితంలో మండటం ద్వారా మరణమును వెనక్కి తీసుకెళ్ళొచ్చు. మరణము కంటే బలమైనది ప్రార్థనా జీవితం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను రాసిన పుస్తకాలు చదవండి. ప్రార్థనా పుస్తకముల క్లబ్లో మీరు కూడా రండి. దేవుని కొరకు పుస్తకాలు చదవండి, దేవుని కొరకు మండండి. నాలుగు మండే కట్టెల మధ్య ఒక మండని కట్టి పెడితే అది కూడా మండుతుంది. మీరు మండే వ్యక్తులైతే మీ కుటుంబంలో మండని వ్యక్తులు కాల్చివేస్తారు, మీ కుటుంబంలో మండని పరిస్థితులను కాల్చివేస్తారు. అందుకే మండుతున్నారు కానీ సరిపోయినంత మంట కావాలి.
సరిపోయినంత గొప్ప మంట కావాలి. మరణమును కంటే బలమైన మంట కావాలి. అటువంటి మంటను మీరు అభివృద్ధి చేసుకోవాలని నేను కోరుతున్నాను. నేను అనేకమైన ప్రార్థనా సమావేశాలు నేను ఆంధ్రప్రదేశ్ అనే దేశం మొత్తం అనేక దేశాలు పెడుతున్నాం. తప్పకుండా మరి మీరు కూడా రండి, కలిసి పనిచేద్దాం. ప్రపంచములో దేవునితో అధిక సమయం గడిపే ఒక సైన్యాన్ని, దేవుని కొరకు మండే సైన్యాన్ని తయారు చేయాలి అనే ఉద్దేశములో అనేక దేశాలు ప్ర పర్యటిస్తున్నాను, అనేక ప్రాంతాలు పర్యటిస్తున్నాను. ప్రపంచ తెలుగు ప్రార్థనా పుస్తకముల క్లబ్ అని ఒకటి ప్రారంభించాను. మీరు కూడా ఇన్వాల్వ్ కండి, మీరు కూడా పనిచేద్దాం రండి. ఇంకా ఓడిపోయి ఏం చేస్తారండి, ఆరిపోయి ఏం చేస్తారండి? ఇప్పుడు ప్రార్థనలో ఓడిపోయావు, ప్రార్థనలు ఆరిపోయి నువ్వు బయటికి వెళ్ళి మీ నువ్వు చేసే మీరు చేసే ప్రతి పని వల్ల ఉపయోగం ఉందా? ప్రార్థనలో ఓడిపోతే మీ ప్రయత్నం వ్యర్థమవుతుంది, మీ ఆలోచన వ్యర్థమవుతుంది, మీ కష్టం వ్యర్థమైపోతుంది, మీ సమయం వ్యర్థమైపోతుంది. ఇంకెందుకు మనం ఏం చేయటం వల్ల ఆరిపోతున్నాం? అందుకే ప్రార్థన అన్నిటికంటే ప్రాముఖ్యంగా మంటను కాపాడుకుందాం. అటువంటి కృప దేవునిగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ జ్ఞాపకం చేసి ఆత్మీయంగా మండేదట్టు సహాయం చేసి మీ కృపతో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.